జై హనుమాన్. ఏలూరు జిల్లా jangareddy gudem మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ maddi aanjaneya swami వారి దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుండి ఇరవై ఆరో తేదీ వరకు హనుమత్ వ్రతం, పూర్ణాహుతి వగైరా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ ఉత్సవంలో విషయమై మా స్వామి వివరిస్తారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై హనుమాన్. ఇరవై నాలుగో తారీఖున ఆదివారం ఉదయం నుంచి కూడా హనుమద్ వ్రత కార్యక్రమంతో ప్రారంభమై ఆ రోజు ఉదయం హనుమత్ హోమానికి అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించబడతాయి. ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖున మంగళవారం నాడు హనుమత్ దీక్షాదారుల మహాపూర్ణాహుతి కార్యక్రమం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు జరుగుతుంది. కాబట్టి దీక్షాదారులందరూ కూడా శ్రీ స్వామివారికి స్వయంగా సమర్పించినటువంటి కపిబంధన ఇరుముడి యొక్క నారికేళాలు స్వయంగా హోమగుండంలో వేసుకుని శ్రీ స్వామివారికి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.
ఉమ్.